దానికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, నాలుగు సింహాలు ప్రతీక అయితే జీవీఎంసీలో ఆ నలుగురు షాడో మేయర్లు అవినీతికి ప్రతీక అనేటువంటి విధంగా ధర్మం నాలుగు పాదాల మీద నడిస్తే జీవీఎంసీలో ఈ నాలుగేళ్లలో పాలక మండలి ఏర్పడిన నాటి నుంచి కూడా నాలుగేళ్లలో ఆ నలుగురు షాడో మేయర్లు అవినీతి మీద నడుస్తున్నారన్నది తేటతెల్లమైంది. ఎందుకు గౌరవ మేయర్ మీద, గౌరవ డిప్యూటీ మేయర్ల మీద అవిశ్వాస తీర్మానం పెట్టాల్సి వచ్చింది? దానికి గల కారణాలు కొన్ని మీకు వివరించడానికి ఇవాళ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటి నుంచి కూడా కౌన్సిల్ ఏర్పడిన నాటి నుంచి గౌరవ మేయరు, డిప్యూటీ మేయర్లు మేయర్ని బూచిగా చూపించి ఆ నలుగురు షాడో మేయర్లు ఏ విధంగా దోచుకుంటున్నారో పదే పదే మీ అందరి దృష్టికి, విశాఖ ప్రజల దృష్టికి, రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకురావడం జరిగింది. మేయర్ గారిని, గొలగాని హరివెంకట కుమార్ గారిని మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు మేయర్ పీఠం ఎక్కిన దగ్గర నుంచి కూడా ఏదైతే ఇసుక తోటలో వసుదేవ ఫంక్షన్ హాల్ పేరిట అక్రమ నిర్మాణం చేపట్టి పన్ను కూడా విధించకుండా 4 అంతస్తుల బిల్డింగ్ ఏదైతే నిర్మించారో ఆ నిర్మాణానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? నిర్మాణ సామాగ్రి అంటే స్టీల్ కానీ, సిమెంట్ కానీ, ఇసుక కానీ, పిక్క కానీ ఏ జీవీఎంసీ కాంట్రాక్టర్ మీకు సప్లై చేశారు?
అదే ఆరిలో BRTS main రోడ్లో వసుదేవ లాడ్జ్ సాక్షాత్తు గొలగాని హరి వెంకట కుమార్ గారి పేరు మీదే ఆ యొక్క ఆస్తి ఉంది. అది ఏ కాంట్రాక్టర్ నిర్మించారు? ఇసుక తోటలో డోర్ నంబర్ 54-9-4 4 అంతస్తులు అక్రమ నిర్మాణం ఏదైతే ఉందో, 8 ఫ్లాట్లు ఏవైతే ఉన్నాయో ఆ బిల్డింగ్ నిర్మాణం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, ఎవరు నిర్మించారు? షాడో మేయర్ ఉన్నటువంటి గొలగాని శ్రీనివాస్ పేరు మీద బిల్డింగ్ ఉన్న మాట వాస్తవం కాదా? గండిగుండం దగ్గర మేయర్ గారికి ఒక ఫామ్ హౌస్ రిసార్ట్స్ కట్టారు, 2 ఎకరాల పైగా. దాన్ని అధికారంలో వీళ్ళు అధికార దాహంతో డిప్యూటీ మేయరు కలిపి సెటిల్మెంట్ చేసుకొని గండిగుండం మెయిన్ రోడ్డు మీద నేషనల్ హైవే మీద 2 ఎకరాల్లో గండిగుండం బ్రిడ్జ్ పక్కనే ఏదైతే రిసార్ట్స్ కట్టారో స్విమ్మింగ్, గొలగాని శ్రీనివాస్ గారు ఏ రోజుకి ఆ రోజు పర్యవేక్షించేవారు. ఏ కాంట్రాక్టరు మీకు ఆ నిర్మాణ సామాగ్రి ఇచ్చారు? ఏ పనుల దగ్గర నుంచి జీవీఎంసీ కాంట్రాక్టరు ఆ యొక్క భవన నిర్మాణాల పనులకి మీకు ఎక్కడెక్కడ మీరు జీవీఎంసీ సంపదని దోచుకున్నారో మీరు చెప్పగలరా అని అడుగుతా ఉన్నాను. సాక్షాత్తు మేయర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మేయర్ క్యాంప్ ఆఫీస్ కోసం నీల్కమ్మల చైర్లు 100 ఉండేవి. మేయర్ ఛాంబర్లో, పాత మేయర్ ఛాంబర్లో రెడ్ కలర్ చైర్స్ ఒక 50 ఉండేవి, సోఫా సెట్లు ఒకటి 2 ఉండేవి, టీపాయ్ ఒకటి ఉండేది, కంప్యూటర్ టేబుల్, అలాగే వాళ్ళ స్టాఫ్కి అవి టేబుల్స్ అవి ఉండేవి. ఇవన్నీ ఎక్కడున్నాయి? ఇవన్నీ ఎవరు డబ్బులతో కొన్నారు? గొలగాని హరి వెంకట కుమార్ గారి ఇంట్లో ఫ్రిడ్జు 1,30,000 జీవీఎంసీ డబ్బులతో ఉందండి. కాఫీ మిషను, స్ప్లిట్ ఏసీలు, ఇవన్నీ ఎవరి సొమ్మండి? జీవీఎంసీ సొమ్ములు కాదా అండి? ఇప్పుడు మేయర్ గారి ఇంట్లో ఖాళీ స్థలంలో ఏదైతే 6 లక్షల నుంచి 8 లక్షల రూపాయలతో క్యాంప్ ఆఫీస్ నిమిత్తం షెడ్ నిర్మించి మేయర్ అవంగానే షెడ్ నిర్మించారో, ఇప్పుడు అదే ప్రదేశంలో పెద్ద భవనం వెలిసింది. షెడ్ వేసినటువంటి ప్రాంతంలోనే పెద్ద భవనం వెలిసింది. ఆ భవనం ఏ కాంట్రాక్టర్ కడతా ఉన్నాడో, ఇప్పుడు మేయర్ గారు నివసిస్తున్న ఇంట్లో జరుగుతున్నటువంటి అక్రమ నిర్మాణం అది. ఏదైతే చందనమోహన్ రావు ఫంక్షన్ హాల్ వెంకోజీపాలెం శ్మశానం దగ్గర గడ్డ రీటైనింగ్ వాళ్ళు కడుతున్నాడో 2 కోట్ల రూపాయల కాంట్రాక్టరు, ఆ కాంట్రాక్టర్ కడుతున్నాడా ఇల్లు, లేకపోతే ఏ కాంట్రాక్టర్ కడుతున్నాడు? జీవీఎంసీ కాంట్రాక్టర్ అంటే వీళ్ళ అవినీతి. గొలగాని శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి, గౌరవ మేయర్ గొలగాని హరి వెంకట కుమారి గారి భర్త, తన సొంత ఆస్తుల్లో నిర్మాణాలు కానీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్రమ ఆస్తులు సంపాదించలేదని కానీ చిత్తశుద్ధితో చెప్పగలడా? ఇకపో richest deputy mayor Jiyyani Sridhar ఏదైతే కరాస తన సొంత వార్డుల సంగతులు చెప్తున్నా, కరాసలో main road Balaji function hall పక్కన ఒక వివాదాస్పదమైనటువంటి స్థలం ఇది. విజయవాడ చెందినటువంటి లక్క కృష్ణారెడ్డి దగ్గర జియ్యాని శ్రీధర్, డిప్యూటీ మేయర్ హోదా ఉన్నటువంటి జియ్యాని శ్రీధర్ 60 లక్షల రూపాయలు తీసుకొని ఈ సైట్ని ఖాళీ చేపించి దొంగ రిజిస్ట్రేషన్ చేపించి కంటైనర్ పెట్టించాడు. ఇప్పుడు ఈ కంటైనర్ తీయడానికి ఆ వివాదంలో ఉన్నటువంటి నారాయణ రెడ్డి దగ్గర నుంచి 40 లక్షల రూపాయలు ఇస్తాను కానీ తీయనని ఇవాళ జియాన్ శ్రీధరు హుకుం జారీ చేసి చేస్తున్నటువంటి మొదటి దందా ఇది. రెండోది ఎన్ఏడి కార్ వాష్. ఇంకొకరు షాడో మేయర్ 14,68,22,000 వర్కులు జరిగినాయి. ఈ only public works. Kattamuri Satish వార్డులో 25,34,00,000 రూపాయల వర్కులు జరిగినాయి. మన డిప్యూటీ మేయర్ జియాన్ శ్రీధర్ వార్డులో 19,41,02,000 రూపాయల వర్కులు జరిగినాయి. నేను అడుగుతున్న వార్డుల్లో ఇన్ని కోట్ల రూపాయలు తీసుకెళ్లి మీరు కుమ్మరించారు కదా, వార్డులో వర్కులు క్వాలిటీ కంట్రోల్ వాళ్ళతో చెక్ చేపిస్తే, విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తే ఈ వర్కులు జరిగాయని, ఈ వర్కులు సకాలంలో పూర్తయ్యాయని, వర్కులు పూర్తవకుండా మీరు బిల్లు కొట్టేశారేమోనని, ఈ నిధుల్ని మీ సొంత బినామీలో మీ సొంత ఆస్తుల దగ్గర నిర్మాణాలు చేపట్టలేదని మీరు నిరూపించగలరా అని అడుగుతాను నేను. విశాఖ నగర 98 వార్డుల చరిత్రలో ఈ 6 నెలల్లో జియాన్సీ గ్రీన్ బెల్ట్లో పార్క్ డెకరేషన్ లైటింగ్ కోసం 2 కోట్ల రూపాయలు, 2 కోట్ల రూపాయలు ఒక్క లైట్లకే దోచిపెట్టుకున్నాడు. ఒకే కాంట్రాక్టర్ జస్ట్ ఎల్ఈడి పేరు మీద ఒకే కాంట్రాక్టర్ ఎందుకు జస్ట్ ఎల్ఈడి ఒక్కడే 2 కోట్ల రూపాయలతో అక్కడ మోడర్న్ లైటింగ్ వేస్తున్నాడు చెప్పి ఒక ఐదారు రిప్రజెంటేషన్స్ ఇచ్చినట్టు మాట వాస్తవం కాదా జిఎన్ శ్రీధరు?
ఓకే అని చెప్పండి.
ఇదంతా ఒక ఎత్తు అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినటువంటి ఇది కోటి రూపాయలు, 10 కోట్ల రూపాయల వర్కులేంటి అంటే 98 వార్డుల్లో ఈ 4 వార్డులు తప్ప వీళ్ళు 4 వార్డుల్లోని వర్కులయ్యాయని చెప్పి మనం ఏ విధంగా చెప్పగలం? ఇవాళ నగరం అభివృద్ధి చెందలేదు. నగరం పాలక సంస్థలో 98 వార్డులు అభివృద్ధి చెందలేదు. ఈ నలుగురు షాడో మేయర్లు అభివృద్ధి చెందారు.